దేవుని శ్రేష్టమైన నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషంగా ఉన్నాను నేను అన్నవారందరూ కూడా రెండు చేతులు పైకెత్తి స్తుతులు చెల్లించండి. హల్లెలూయా, హల్లెలూయా. Manumallik గారు ఎన్ని చేతులు వేసినా చూపించలేదు మీరు. వేదిక మీద ఉన్న దైవజనులకు, అలాగే కమిటీ వారికి, ఈ సమయాన్ని ఇచ్చిన అధ్యక్షుల వారికి, ఈరోజు దేవుని సేవకునిగా బాధ్యతలను స్వీకరిస్తున్న సువర్ణరాజు గారికి మా సంఘం తరపున, నా కుటుంబం తరపున ప్రత్యేక శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. వాక్యపఠనంగా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 27వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 27వ వచనం. మరియు హృదయములను పరిశోధించువాడు. చాలండి, సమయము చాలా సంకుచితంగా ఉంది కనుక కొద్ది మాటలు మాత్రమే నా ప్రభువు నాతో మాట్లాడినవి మీతో మాట్లాడి నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. అపోస్తుడైన పౌలు అంటా ఉన్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్నాను, మీరు నన్ను పోలి నడుచుకొనుడి అంటా ఉన్నాడు. అలాంటి పౌలు పూర్వము ఎలాంటి వాడంటే, పూర్వము నేను హింసకుడను, దూషకుడను, హానికరుడను. ఎలాంటి హింసకున్నా, ఎలాంటి దూషకున్నా, ఎలాంటి హానికరున్నా మనము వెంబడించేది అని ఆలోచన చేస్తే, పౌలు రక్షించబడిన తర్వాత తన ప్రాణమునివ్వటానికైనా వెనుకున్నవన్నీ కూడా మరిచి ముందున్న వాటికై వేగిరపడే దేవుని సేవకుడిగా నిలబడినవాడు. పూర్వపు స్థితిని, హింసకుడుగా ఉన్న స్థితిని, దూషకుడుగా ఉన్న స్థితిని, హానికరుడుగా ఉన్న స్థితిని విడిచిపెట్టి, లోకాశలను విడిచిపెట్టి, శరీరాశలను జయించి దేవుని గ్రంథాన్ని చేతపట్టుకుని ఆయనకే, ఆయన వైపే, అదే నా గురి అని ఆయన యొద్దకు పరుగిడుచు ఈ మాట చెబుతా ఉన్నాడు. నేను వెంబడించే యేసు, నేను ఆరాధించే నా యేసు, నేను బోధించే నా యేసు చెబుతున్న మాట ఆయనను హింసిస్తూ ఉన్నారు. అనేక మంది స్త్రీలు వెంబడిస్తూ ఉన్నారు. ఆయన భుజాలపైన భారభరితమైన సిలువ మోపబడి ఉంది. ఉన్నప్పుడు అనేక మంది స్త్రీలు ఏడుస్తూ ఉన్నారు.
ఆయన అంటా ఉన్నాడు, అమ్మలారా నా కోసం మీరు ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని అంటా ఉన్నాడు. అంటే మన కన్నిటిని ఆయన తుడిచేవాడిగా ఆ భారభరితమైన సిలువను మోస్తూ ఉన్నప్పుడు, అవమానాల్ని మోస్తూ ఉన్నప్పుడు, ఆయనపై ఉమ్మి వేస్తున్నప్పుడు తుడుచుకొని వెళ్ళి నీ కోసం ఆ సిలువ యాగాన్ని భరిస్తాడు. ఆ సిలువలో ఆయన నీకు చూపిస్తున్నది ఏంటంటే, అయ్యలారా తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరయ్యా, వీరిని క్షమించు అంటున్నాడు. ఆయనను పోలి నడుచుచున్న సేవకుడైన వాడు ఎవరైనా కూడా ఆయన చూపించిన క్షమాపణను చూపించాలి. అదే సిలువలో ఆయన చెప్తున్నాడు, అయ్యా వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు గనక దయతో తండ్రి వీరిని క్షమించమంటున్నాడు. క్షమించే గుణం కలిగిన నా యేసు ఆయనను వెంబడించి నడుచుచున్న సేవకుడైన సువర్ణరాజు గారికి చెప్తున్న మాట, క్షమించే గుణం ఉండాలి. ఆయనను దూషించేవారిని, ఈయన యూదుల రాజంట, సిలువ మీద చనిపోయిన వారిని కూడా లేపాడంట, నువ్వే నిజంగా ఆ యూదుల రాజువైతే, నిజంగా నువ్వు దేవుడవైతే, నీవు తండ్రి చేత పంపబడిన కుమారుడివైతే దిగవయ్యా సిలువ మీద నుంచి, దిగి నీ సత్తా ఏంటో చూపించవయ్యా అంటే, అలాంటి వారిని ఆయన అంటున్నాడు, క్షమిస్తూ ఉన్నాడు. ఏం చేస్తూ ఉన్నాడండి? క్షమిస్తూ ఉన్నాడు, ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రేమించే హృదయం కలిగి ఉండాలి. అందుచేతే చదివిన భాగంలో హృదయములను పరిశోధించువాడు ఆయన ఏంటన్నాడు, ఆ హృదయము ఏం చెప్తుందో నీ నోరు అది మాట్లాడుతుంది. నీ హృదయంలో ఒకటి పెట్టుకుని పైకి ఒకటి మాట్లాడాలని ప్రయత్నం చేసినా కూడా నీ నోరు ఒక్కొక్కసారి అననుకూల పరిస్థితుల్లో నిజమే మాట్లాడుతూ ఉంటుంది. గనుక దేవుని సేవకుడుగా మనము చూపించే మాదిరిని బట్టే మనము ఎక్కలేనంత ఎత్తైన స్థలానికి వెనక వారిని ఎక్కించలేము సహోదరుడా సహోదరి. మనము ఎక్కగలిగినంత ఎత్తైన స్థలానికి వెక్కి రండి అని ఆ ప్రభువు చూపించిన బాటలో మరి సేవకుడు నడవాలని తెలియజేస్తూ ఉన్నాను. ఎలాంటి హృదయము ఆయనకి ఇష్టమైనది అని నేను కొన్ని మాటలు మాత్రమే చెప్పి నేను ముగిస్తాను. దేవునికి ఇష్టమైన హృదయము, కీర్తనకారుడైన దావీదు అంటా ఉన్నాడు, విరిగి నలిగిన హృదయము గలవారికి యెహోవా ఆసనుడు, నలిగిన మనస్సు గలవారికి ఆయనను రక్షించునని కీర్తనల గ్రంథం 34:18 అంటున్నాడు. విరిగి నలిగిన హృదయము కలిగిన సేవకుడై ఉండాలి. ఎందుకంటే నేను ఆరాధించే యేసు విరిగి నలిగిన హృదయం గలవాడు. రెండవదిగా చూసుకుంటే శుద్ధ హృదయము. కీర్తన గ్రంథములో కీర్తనకారుడు అన్న, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించుము. ఎందుచేతనంటే నా మనస్సు చంచలమైనది. ఈరోజు ఒక మాట మాట్లాడితే దాని మీద స్థిరముగా నిలబడలేని నా మనస్సు. అయ్యా, నా హృదయములో మరి దేవా నా యందు శుద్ధ హృదయం లేదు. అందుచేతే స్టీవెన్ అన్న గారు ఒక మాట రాశాడు కదా, హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రము, దానిని గ్రహించుట ఎవరి సాధ్యము, మనసు మర్మమెలిగిన మహనీయుడా, మనసు మార్చగలిగిన నిజ దేవుడా. ఎంత బ్రహ్మాండంగా మా బామ్మర్ది వాయిస్తూ ఉంటే పాటంతా పాడాలనిపిస్తుంది, కానీ సెక్రటరీ గారు ఎప్పుడు నిలబడతారని భయంతో చెప్తా ఉన్నాను. హల్లెలూయా. శుద్ధ హృదయం కలిగి ఉండాలి, విరిగి నలిగిన హృదయం కలిగి ఉండాలి, తెరవబడిన హృదయం కలిగి ఉండాలి. ఎందుచేతనంటే అపోస్తుడైన పౌలు బోధిస్తూ ఉంటే తుయతైర పట్టణస్థురాలైన లూదియ తన హృదయాన్ని తెరిచి వినగలిగింది. అంటే బోధించే సేవకుడు నేను వెంబడించగలిగిన సేవకుడు ఆయనని ఆమె హృదయాన్ని తెరవగలిగింది. తెరవగలిగిన హృదయాన్ని దేవుడి సేవకుడు బోధించగలిగి ఉండాలి. ఇంకా చూసుకుంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 5వ వచనం, యథార్థమైన హృదయము కలిగి ఉండాలి. అపోస్తుల కార్యముల గ్రంథం 11వ అధ్యాయం 23వ వచనంలో చూసుకుంటే స్థిరమైన హృదయము కలిగి ఉండాలి. అదే అపోస్తుల కార్యముల గ్రంథము 2వ అధ్యాయం 47వ వచనంలో నిష్కపటమైన హృదయము కలిగి ఉండాలి. ఎందుచేతనంటే యిర్మీయా గ్రంథకర్త వ్రాస్తూ ఉన్నాడు చూడండి, 24వ అధ్యాయం 27వ వచనం యిర్మీయా గ్రంథంలో అంటున్నాడు, వారు పూర్ణ హృదయముతో నా యొద్దకు తిరిగి రాగా వారు నా జనులగునట్లు నేను వారి దేవుడనయ్యాను. ఎందుచేతనంటే పూర్ణ హృదయము ఆయన వైపు కలిగి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈయన దేవుని సేవకుడిగా అభిషేకింపబడే సువర్ణరాజు గారు నాకు సంఘము, బేతేలు సంఘము 2013లో ప్రారంభించిన నాటి నుండి ఆయన నాకు పరిచయస్తుడు. అంతకుముందు ఆయన నాకు అంత పరిచయం లేదు. కానీ ఆయన ఒక సంఘ వ్యవస్థాపకునిగా, ఒక సభ్యునిగా, సంఘ పెద్దగా, కమిటీ పెద్దగా రాత్రి పగలు దేవుని కొరకు కష్టపడిన వ్యక్తి. అంత మాత్రమే కాకుండా ఒకేసారి స్ట్రైట్ అవే ఇండియా నుంచి విమానం దిగి సేవకుడిగా అడుగెట్టిన వ్యక్తి కాదు. సంఘ పెద్దగా ఎన్నో పనులు చేస్తూ ఒకసారి పెద్ద హాల్ తీసుకున్నాము. అసలు హాలులోకి ఎంటర్ అవ్వని పరిస్థితి, ముక్కు మూసుకోవాలి. ఆ టాయిలెట్స్ అన్ని కూడా చాలా గందరగోళంగా ఉంటే ఆయన ఒక్కడే నిక్కర వేసుకుని పెద్ద ఎకనామిక డబ్బా పట్టుకుని మొత్తం అన్ని కూడా రాత్రంతా పట్టుకుని శుభ్రం చేసిన వ్యక్తి. హల్లెలూయా. సేవకుడుగా వచ్చాడు. ఎందుకంటే నా ప్రభు అంటున్నాడు, నేను పరిచారకుడుగా వచ్చాను. సేవకుడైన వాడు సేవకు సూట్ వేసుకుని, తెల్లటి బట్టలు వేసుకుని, పెద్ద బైబిల్ వేసుకుని ఇక్కడ ప్రసంగాలు చేసి ప్రేమ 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 అని చెబుతూ ప్రసంగాలు చేస్తే ఒక సేవకుడి భార్య ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తుందంట, అయ్యా మీరు ప్రేమ గురించి చెప్తుందంటే, ఆయన ప్రేమ గురించి మాట్లాడుతుంటే గుండెలు చింపుకొని ఏడుస్తూ ఉన్నారే, నా వీపు ఒక్కసారి చూడండి అని చూపిస్తే రాత్రంతా ఈ దుర్మార్గుడు కొరడాతో కొట్టిన ఈ దెబ్బలివి. ఈయనకు లేదు ప్రేమ, కానీ చెప్పేది మాత్రం ఇక్కడ ప్రేమ గురించి చెబుతుంటే మీరు గుండెలు బాదుకుంటున్నారు. ప్రియా దేవుని సంగమా, నేను ముగిస్తున్నాను. సేవకుడుగా ఆయన సేవకుడు అవ్వాలని ఆయన ఎప్పుడు అనుకోలేదు, నేను కూడా ఎప్పుడు అనుకోలేదు. నేనైతే అవ్వకూడదని అనుకున్నాను, ఆయన అవ్వాలని అనుకోలేదు. కానీ పెద్దగా ఉంటూ పరిచర్యలో ఉంటూ ప్రతి మంగళవారము యవనస్తులు బైబిల్ స్టడీలో పాటలు పాడుతూ ఉన్న, బైబిల్ చదువుతున్న ఆయన ఆలు చదివేవాడు. ఇదిగో శ్రీకాళ ఇక్కడే ఉంది సాక్ష్యం. పాట పాడినా బైబిల్ చదివిన ఆ ఆ ఈ ఈ అన్న తర్వాత ఆయన మాట్లాడేవాడు. అలాంటి పరిస్థితి నుంచి దేవుడు ఆయన నోటిని తాకాడు, ఆయనను పిలుచుకున్నాడు. ఇదిగో దేవుని సేవకుడిగా నిలబడుతున్నాడు. ఆయనని మనందరము కూడా ఆశీర్వదిద్దాము. బలమైన సేవను జరిగించడానికి ఆయన గ్రంథాన్ని చేతపట్టుకుని అలనాడు మోషే నాయకుడిగా నిలబడ్డాడు. మోషే అంటున్నాడు, అయ్యా నేను నోటి మాంద్యము గలవాడను, నేను నాయకుడిని అంటే అయ్యా తత్తత్త నన్నంటే నన్నెవడు వెంబడింతాడు, నత్తోడిని అంటా ఉన్నాడు. కానీ మోషే గొప్ప నాయకుడు. అలాగే నల్లి సువర్ణ రాజు గారిని ఆశీర్వదిస్తున్నాను, దీవిస్తూ ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో దేవుడిచ్చిన నా యొక్క అభిషేకాన్ని బట్టి గొప్ప దీన సేవకుడిగా అభిషేకింపబడి అనేక ఆత్మలను ప్రభువు దగ్గరకు తీసుకుని వచ్చినప్పుడు నేను ఆయన రాజ్యములో ఆయన సైన్యాన్ని చూడటానికి ఇష్టపడుతున్నాను. దేవుడు ఆయనను దీవించి ఆశీర్వదించును కాక. బిగ్గరగా చప్పట్లు కొట్టి ఆశీర్వదిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దుష్ట దురాత్మ శక్తులు నజరేయుడైన యేసు నామములో బంధించబడును గాక. Thank you very much.